పాల విషయంలో రెండు రకాల మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో తల్లి దగ్గర పాలు రావట్లేదు కదా అని ఇంక అస్సలు చీకిచ్చరు. అది రాంగు. ఎందుకంటే తల్లి దగ్గర పాలు చీకిస్తుంటేనే తల్లి దగ్గర పాలు పడేదానికి అవకాశం ఉంటుంది, వచ్చిన పాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే తల్లి దగ్గర అస్సలు పాలు రాకపోయినా పాలు చీకిస్తూనే ఉంటారు, ఇంకా ఫార్ములా ఫీడ్స్ కూడా ఏం పట్టరు. దానివల్ల బేబీలకి షుగర్ తగ్గిపోయి కోమా లేకపోవడము, షాక్లోకి వెళ్ళిపోవడము ఇట్లా వస్తుంటుంది. ఇవి రెండు రాంగే. బేబీకి ఎప్పుడు ఫస్ట్ ఆప్షన్ తల్లిపాలే. ఒకవేళ తల్లి దగ్గర సరిపడా పాలు రాకపోతే అప్పుడు మాత్రమే ఫార్ములా ఫీడ్స్ వాడతాం. అది కూడా మీ పిల్ల డాక్టర్ని కలిస్తే వాళ్ళు వాళ్ళ వెయిట్ని బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి రాస్తారు. ఎప్పుడు తల్లి దగ్గరే ఫస్ట్ చీకించాలి. పాలు వచ్చినా రాకపోయినా కంపల్సరీ తల్లి దగ్గరే చీకిస్తూ ఉండండి. అప్పుడే పిల్లకి తల్లికి ఆ బాండింగ్ ఏర్పడి పాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అందరి తల్లుల దగ్గర బేబీకి సరిపడా పాలు రావాలని రూల్ ఏం లేదు. ఒక్కోసారి కొంతమంది తల్లుల దగ్గర చాలా కారణాల వల్ల సరిపడా పాలు రాకపోవచ్చు. అప్పుడు మనం ఫార్ములా ఫీడ్స్ వాడుకోవచ్చు, అందులో ఏం గిల్ట్ ఫీల్ అవ్వద్దు, హ్యాపీగా వాడుకోవచ్చు. రెండోది, తల్లి దగ్గర వచ్చినంత వరకు ముందు తల్లి దగ్గర పట్టించండి. బేబీకి 10 రూపాయలు పాలు కావాలనుకో, తల్లి దగ్గర 1 రూపాయి వచ్చినా 2 రూపాయలు వచ్చినా 5 రూపాయలు వచ్చినా పట్టించండి. ఆ కొరవ మనం ఫార్ములా ఫీడ్స్తో కవర్ చేసుకోవచ్చు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఎలాగూ తల్లి దగ్గర సరిపడా పాలు రావట్లేదు కదా అని ఆ వచ్చిన పాలు కూడా ఇవ్వడం మానేస్తున్నారు. ఇది చాలా రాంగ్ అండి. మీ దగ్గర ఎంత వచ్చినా సరే ముందవి బేబీకి ఇవ్వండి. బేబీకి ఇంకా ఆకలి ఉంది, ఇంకా అవసరం పడుతుందంటే అప్పుడు ఫార్ములా ఫీడ్తో కవర్ చేయొచ్చు. అంతేగాని వచ్చిన పాలు ఇవ్వకుండా కంప్లీట్గా ఎలాగో సరిపోవట్లేదు కదా అని చెప్పి ఫార్ములా ఫీడే ఫుల్గా పట్టించొద్దు. ముందు మీ దగ్గర ఇవ్వండి, సరిపడా రాకపోతే అప్పుడు డబ్బా పాలు పట్టించండి. చాలామంది వచ్చే కంప్లైంట్ అంటే ఈ ఫీడింగ్ బర్పింగ్ టెక్నిక్ సరిగా చేయకపోవడం వల్ల ఆ పాలంతా కక్కుకోవడము, ముక్కులెమ్మటి నోటెమ్మటి వచ్చేయడము, పొరబోవడము, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడము, గాలి తీసుకోవడంలో ఇబ్బంది పడ్డము, ఆయాసం రావడము, అదంతా యాస్పిరేట్ అయిపోవడము, ఈ కంప్లైంట్స్తో ఎక్కువ మంది వస్తారు. సో ముఖ్యంగా పాలిచ్చేది, భుజాన్ని వేసుకునేది మీరు ఎంత బాగా నేర్చుకొని ఎంత బాగా చేస్తే మీ బేబీ అంత హ్యాపీగా ఉంటుంది.